rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి tips ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, 4 నెంబర్లో పుట్టిన వాళ్ళు అసలు ఎవరిని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. మరి కొన్ని నెంబర్స్ మనం చెప్పుకున్నాం. 4 నెంబర్ కానీ, 7 కానీ, 8 కానీ ఫ్యాటలిస్టిక్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉన్న నెంబర్. అంటే 4 అండ్ 8 ఫ్యాటలిస్టిక్ నెంబర్స్గా చెప్తారు. అలాగే 7 and 2 also fatalistic numbers. Fatalistic అంటే అర్థం ఏంటి అంటే వాళ్ళ జీవితంలో చెప్పుకోలేనన్ని టెన్షన్స్, అనూహ్య పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ప్రముఖులు కూడా ఉన్నారు. చాలామంది ప్రముఖులు పుట్టిన వాళ్ళు కూడా, మరి సూపర్ స్టార్ కృష్ణ గారు 31 డేటు, మరి అలాగే చాలా వరకు సినీ తారలు అనేక మంది ఉన్నారు. చిరంజీవి గారు అలా 4 నెంబర్లో ఉన్నారు ప్రముఖులు. వాళ్ళు లైఫ్లో సక్సెస్ అయ్యారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ అంటే ప్రతి నెంబర్లో పాజిటివ్ నెగిటివ్స్ చాలా ఉంటాయి. వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉండే పాజిటివ్స్ని చాలా జాగ్రత్తగా అప్లై చేసుకుని లైఫ్కి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అసలు ఏ నెంబర్కైనా పాజిటివ్ ఏంటి ఉంటుంది, నెగిటివ్ ఏంటి ఉంటుంది అనేది మనం తెలుసుకోగలిగితే వివాహం కానీ, నేమ్ కరెక్షన్ కానీ, లైఫ్ కొంత పాజిటివ్గా మనం మూవ్ అవ్వడానికి అవకాశం ఉంది. అయితే కొన్ని 31 నెంబర్లో ఉండే నేమ్ వైబ్రేషన్స్తో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే ప్రత్యూష అన్న నేము 31 నెంబర్ వైబ్రేషన్లో, రజిత అన్న నేము, రంజిత అన్న నేము, ఈ నేమ్లో 31 నెంబర్ వైబ్రేషన్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఆ పేర్లు ఉన్న వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే అందరూ నేమ్స్ ఉన్న వాళ్ళకి నిజంగానే ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి అని క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఒక్కొక్కసారి ఆ నేమ్ వైబ్రేషన్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి అనుకోకుండా బై లక్ షూట్ అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండకపోవచ్చు. షూట్ కాని కండిషన్స్లో మాత్రమే ఇలాంటి పరిణామాలు ఎక్కువ దారితీస్తూ ఉంటాయి. కాబట్టి 4లో ఉన్న వాళ్ళకి ప్రధానంగా నెగిటివ్స్, చాలా స్టబన్గా ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అత్యాశకు పోయి చాలా లాసెస్ తెచ్చుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో తొందరగా ఇతరులను నమ్మేసి మోసపోయే సిచ్యువేషన్స్ 4 నెంబర్లో ఎక్కువ, అంటే 4, 13, 22, 31 నెంబర్స్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు 5 నెంబర్లో పుట్టిన వాళ్ళని కానీ, 1 నెంబర్లో పుట్టిన వాళ్ళని కానీ, ఈ రకంగా 6 నెంబర్లో పుట్టిన వాళ్ళని కానీ పిక్ చేసుకున్నట్టయితే, మరి పిక్ చేసుకున్నప్పుడు కూడా మెయిన్ వాళ్ళ బర్త్ డే ఏదైతే ఉంటుందో, డెస్టినీ నెంబర్, ఇవన్నీ కూడా ఒకసారి కంపాటబిలిటీ కరెక్ట్గా చూసుకుని, అంటే నేమ్ నంబర్ మ్యాచింగ్ ఉండాలి, డెస్టినీ నెంబర్ మ్యాచింగ్, లగ్న పొంతన, నక్షత్ర పొంతన, ఇవన్నీ చూసుకొని మీరు లైఫ్లో ముందుకెళ్ళినట్టయితే, అలాగే నేమ్ వైబ్రేషన్స్ కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకున్నాం. ప్రత్యూష అన్న నేము, అలా ఎగ్జాంపుల్ మాత్రమే ఇది. రంజిత, ఈ నేమ్స్ 31 నెంబర్ వైబ్రేషన్స్లో ఉన్నవి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ఉన్నారు. అంటే వాళ్ళకి అది షూట్ కాక. కాబట్టి ఈ నేమ్ వైబ్రేషన్స్ కూడా మీరు ప్రత్యేకంగా చెక్ చేసుకోండి. సో 4 నెంబర్లో పుట్టిన వారిని మైనస్లు ఏమో తెలుసుకున్నాం, మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలో కూడా తెలుసుకున్నాం. కానీ ఇవి ఇంప్లిమెంట్ చేయడం ద్వారా చక్కటి సక్సెస్ మీరందరూ కూడా సాధించే అవకాశం ఉంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి rajasudha channel.